ఓ పక్కన దేవుడు పిలుస్తూ ఉన్నాడు, ఆదామా ఆదామా ఎక్కడ ఎక్కడంటే ఎక్కడుంటాడు ఆదాము? చెట్ల చాటున దాక్కోవలసిన పరిస్థితి. కారణం ఏంటో తెలుసా? అవ్వమ్మ యొక్క ప్రేరణ. అవ్వమ్మ యొక్క ప్రేరణ. అవ్వమ్మను ఎవరు ప్రేరేపించారు? అపవాది ప్రేరేపిస్తే ప్రియులారా, అవ్వొచ్చి ఆదామును ప్రేరేపిస్తే చివరికి వీరు దేవునికి దూరం అయిపోయారు. చెప్పండి చెప్పండి, ఎవరికి దూరం అయిపోయారు? దేవునికి దూరం అయిపోయారు. దేవునికి దూరం అయిపోయారు. దేవునికి దూరం అయిపోవడానికి సవా లక్ష కారణాలండి నేను జ్ఞాపకం చేస్తున్నా. ఎస్, మన జీవితాల్లో మన కుటుంబ వ్యవస్థ అనేటువంటిది దేవుని బిడ్డలారా కట్టబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కుటుంబాలు బలంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కుటుంబాలు కుటుంబాలుగా ఆయన రాజ్యంలో ప్రవేశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇంకెంతకాలం సువార్త ఉంటారో తెలియదు ప్రియులారా. ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు. ఇక మీదట మనం ప్రియులారా ప్రకటించవలసినటువంటిది యేసు ప్రభు ప్రేమిస్తున్నాడు, యేసు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టాడు, ఎస్ అవ్వచ్చు, కానీ నేను అంటాను ఆయన త్వరగా వస్తున్నాడు అనేటువంటి మాట వినిపించకపోతే మనం ఎలా సిద్ధపడగలం? మనం ఎలా సిద్ధపడగలం? అందుకే ఎప్పుడు కూడా ప్రియులారా, ఎప్పుడు ఇతరుల యొక్క ప్రేరేపణ అనేటువంటిది ఎలా ఉందో మనం పరిశీలన చేసుకోవాలి. అది యెజెబెలు ప్రేరేపణ, అవ్వ యొక్క ప్రేరేపణ ఏంటనేటువంటిది మనం పరీక్షించుకోవాలి. ఆ ప్రేరేపణలో ప్రియులారా మన చేతులతో మన ఇంటిని ప్రియులారా మనం ఓడబెలుకుంటున్నామేమో అనేటువంటిది కూడా మనం ఆలోచన చేయాలి. వద్దు వద్దు వద్దు. నా దేవుడు ప్రియులారా, మనం పాడైపోతే, మనం చితికిపోతే, మనం పడిపోతే ప్రియులారా, మనం పతనమైపోతే, చల్లాచెదరైపోతే చూస్తూ ఊరుకునేటువంటి దేవుడు కాదు. ఆయన హృదయం పరితపించిపోతుంది. ఆయన కన్నీరు కారుస్తాడు, ఆయన దుఃఖపడతాడు, ఆయన వేదన పడతాడు, ఆయన వేదన పడతాడు. మళ్ళీ నేను జ్ఞాపకం చేస్తున్నా, ఆయన వేదన పడుతూ ఉంటే అపవాది ఏం చేస్తాడంటే నవ్వుతూ నవ్వుతూ ఉంటాడు. అపవాది నవ్వుకుంటూ ఉంటాడు. చూసావా నేను ఎలాగ వేదన పెడుతున్నానో, చూసావా నేను ఎలాగ ఏడిపిస్తున్నానో, చూసావా అని కళ్ళంటే ఎలాగ నీళ్లు రప్పించానో అని చెప్పి అపవాది అంటే పిల్లరా వాడు నవ్వుకుంటూ ఉంటాడట. వాడు నవ్వుకుంటూ ఉంటాడు. అందుకే మళ్ళీ చెప్తాను, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. అపవాదిని ఎదిరించే శక్తి నాకు ఇవ్వు ప్రభు అని దేవుని పాదాలు పట్టుకుని ప్రియులారా మనం ఎల్లప్పుడూ కూడా జ్ఞానము కలిగి జ్ఞానము కలిగి మన ఇంటిని ప్రియులారా మనం కట్టుకోవడానికి మనం ప్రయాసపడాలి.